మనకు తెలియని పాతతరం నటులు, కథానాయకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల యాభై మధ్యలో తెలుగు సినిమాల్లో నటించినటువంటి నటీ నటులు, కథానాయకుల్లో కొందరి గురించి వాళ్ళని మీకు పరిచయం చేయబోతున్నాం.
అందుకే ఈ కాంప్లిమెంటరీ టికెట్స్. మీరిద్దరూ తప్పకుండా రావాలి సుమా. పురాణం పాతదైనా పాటలు సీన్లు అప్ టు డేట్గా చేసి కొత్త ఫక్కీలో ఆడుతున్నానులే. అది కాదు మావా, రుక్మిణీ కళ్యాణం మంచి పురాణ కథా కాలక్షేపం. అత్త, కోర్టు వారి ఎదుట జరిగిన యథార్థం చెప్పు, మా సాక్ష్యాలు ఏవీ అక్కరకు రావన్నాడు ప్లీడరు.
Kocharlakota Satyanarayana ఈయన తూర్పుగోదావరి జిల్లాలోని జమీందారీ కుటుంబంలో జన్మించిన Kocharlakota Satyanarayana తొలితరం తెలుగు సినిమా మరియు రంగస్థల నటుడు. అంతేకాకుండా సినిమా సంగీత దర్శకుడు, నేపథ్య గాయకుడు కూడా. రంగస్థలంపై నటనను ప్రారంభించాడు. ఆయన చింతామణి, ప్రతాపరుద్రీయం వంటి నాటకాలు నటించి దాని ద్వారా వచ్చిన సొమ్మును తాను చదువుకున్న రాజమండ్రిలోని పాఠశాలకు, గ్రంథాలయాలకు విరాళంగా ఇచ్చాడు. సుమారు ఆరు చిత్రాల్లో నటించాడు. ఇతడు నటించిన చిత్రాల్లో మనకు ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి అతి పాత చిత్రం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వచ్చిన Malli Pelli చిత్రం. దానిలో ఇతడు రెండవ హీరో. Kocharlakota Satyanarayana పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో డిసెంబర్ ఇరవై ఒకటిన ఏలూరులో మరణించాడు.